హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. So ముందన్ని bag ఎందుకు వేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? నేను మొన్న మీకు ట్యాంగర్ అవుట్లెట్లో షాపింగ్ వీడియో పెట్టాను. అండ్ షాపింగ్లో మొత్తం ఏం కొన్నానో మీకు ఇంకో వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. సో అదే అనమాట ఇదంతా. So actually Sharva birthday and మా ఆయన బర్త్డే కాబట్టి వాళ్ళిద్దరికీ కొన్ని బట్టలు కొందామని చెప్పి వెళ్ళాము. ఎందుకంటే జనరల్గా బాయ్స్కి ఏముంటాయి అంతకన్నా. సో బర్త్డేకే కొంచెం ఎక్కువ హెవీగా వాళ్ళు వేసుకోగలుగుతారు. హెవీగా అంటే యా కొంచెం బ్రాండెడ్గా ఏదన్నా, లేదంటే నార్మల్గా నార్మల్ డేస్లో వేసుకుంటూ ఉంటారు కదా అలా. సో అలా వెళ్ళి అలా అలా షాపింగ్ చేస్తూ చేస్తూ నాకు కూడా కొన్ని బట్టలు తీసేసుకున్నాను. వద్దు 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 అనుకున్నాను, బట్ యాజ్ యూజువల్ తీసేసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే షాపింగ్ మాల్ అంతా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మీకు చూపించి ఏం కొన్నానో చూపించకపోతే ఎలా, ఆ రోజే చూపించేదాన్ని, బట్ ఆ వీడియో చాలా లెందీ అయిపోతుందని చెప్పేసి ఇంకో వీడియో చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కింద కమెంట్లో హాయ్ హలో అని చెప్పండి, సో that నేను మిమ్మల్ని మన ఛానల్కి welcome చేస్తూ మీతో నేను మాట్లాడతాను. సో అలా మనము కమ్యూనికేట్ చేసుకొని we can just share the things అనమాట. సో ఎనీవేస్, నా వీడియోస్లో మీకు ఏదైనా నచ్చకపోయినా మీరు కమెంట్స్లో చెప్పొచ్చు, నేను చాలా పాజిటివ్గా తీసుకోవడానికి ట్రై చేస్తాను. Anyways, so let's get into the video. So ఇప్పుడైతే ఫస్ట్ నేను మా చిన్నోడికి మేము కార్టర్స్కి వెళ్ళాము, ఆష్కోష్కి వెళ్ళాము, నైకీకి వెళ్ళాము, టామీ హిల్ఫిగర్ వెళ్ళాము, కాల్విన్ క్లీన్ వెళ్ళాము అండ్ H&Mకి కూడా వెళ్ళాము. అలా కొన్ని స్టోర్స్ నార్మల్గా విండో షాపింగ్ కూడా చేయడానికని వెళ్ళాము. అలా ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్క కొన్ని కొన్ని ఐటమ్స్ నచ్చితే తీసేసుకున్నాము. ఎందుకంటే టాంగర్ అవుట్లెట్ అనే మాల్ మన ఏరియా నుంచి కొంచెం డిస్టెన్స్, ఏమన్నా ఊరికూరికే వెళ్ళాము అక్కడికి. సో వెళ్ళినప్పుడు ఓకే ఏమైనా ఆఫర్స్లో ఉంటే, మెయిన్గా ఆఫర్స్లో ఉంటే, అంటే మనకి బ్రాండెడ్ ఐటమ్స్ మనం అంత ప్రైస్ హెవీ ప్రైస్ పెట్టి కొనలేము, ఆఫర్ వచ్చినప్పుడు మాత్రం తీసేసుకుంటే యా బెటర్ అని చెప్పేసి ఆఫర్స్లో ఉంటే మాత్రమే తీసుకున్నాం అనమాట. సో షార్వాకి మాత్రం బర్త్డేకి ఆఫర్ అలా ఏమి మనకి రాలేదు. అంటే టామీ హిల్ఫిగర్లో మనం ఎంత ఉంటే అంత ప్రైస్ పెట్టి కొన్నాము. మిగతావైతే యా జనరల్గా మనం కొంచెం డిస్కౌంట్స్లోనే తీసుకున్నాము. సో ఫస్ట్ నేను మీకు షార్వాకి తీసుకుని చూపిస్తాను. సో ఫస్ట్ ఇది టామీ హిల్ఫిగర్లో I think మీకు కనబడుతుంది అనుకుంటా, ఇక్కడ పెడతా. సో ఇది ఫస్ట్ ఒక టీ షర్ట్ తీసుకున్నాము. యాక్చువల్లీ వేరే వేరేవి నచ్చాయి, కానీ ఎందులో చూడు సైజెస్ లేవన్నమాట. సో ఇది వాడి దగ్గర లేని కలర్ అండ్ కొంచెం ఫొటోస్లో అక్కడ బాగా వస్తుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాము. దీంతో పాటు ఈ జాకెట్ ఒకటి తీసుకున్నాము. సో ఎందుకంటే స్కూల్కి వెళ్తారు ఎలాగో, సో వింటర్లో అలా యూజ్ అవుద్ది, కొంచెం పెద్ద సైజే ఇది. సో ఇయర్ వేయొచ్చు, నెక్స్ట్ ఇయర్ కూడా వేయొచ్చు అని చెప్పేసి ఇది ఒక ఎల్లో కలర్ జాకెట్ కూడా తీసుకున్నాము. ఇలాగే స్ప్రింగ్లో అట్లా దేనికన్నా యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఫస్ట్ టామీ హిల్ఫిగర్లో ఓన్లీ ఇవి రెండు మాత్రమే తీసుకున్నాము. దాని తర్వాత కార్టర్స్లో, యాక్చువల్లీ కార్టర్స్లో రెండు నైట్ డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం, కానీ అవి ఆల్రెడీ వాడు వేసుకోవడం స్టార్ట్ చేశారు కాబట్టి నేను మీకు చూపించట్లేదు.
తర్వాత మేము 2 జీన్స్ తీసుకున్నాము కార్టర్స్లో వచ్చేసి వీడికి ఇలా 2 జీన్స్, ఒక్క కొంచెం షేడ్ డిఫరెన్స్ ఉంది, కాకపోతే ఇంకా బాయ్స్కి ఇంతకన్నా ఇంకేముంటాయి. సో ఇవి 2 జీన్స్లు తీసుకున్నాము. దీంతో పాటు ఒక టీ షర్ట్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే స్కూల్స్లో వీళ్ళకి మంత్కి ఒకసారి ఏదో ఒక డే అని, ఒకరోజు గ్రీన్ కలర్ అని, ఒకరోజు పర్పుల్ కలర్ అని, ఒకరోజు బ్లూ కలర్ అని, వైట్ కలర్ అని, ఈ డ్రెస్ ఆ డ్రెస్ కోడ్స్ ఉంటాయి. సో అలా పర్పుల్ కలర్ కోసం వెతుకుతుంటే ఎప్పుడూ నాకు ఇక్కడ దగ్గరలో స్టోర్స్ దొరకట్లేదు. సో ఇది బాగానే ఉంది అండ్ ఓన్లీ $3కే ఉండేసరికి ఇది తీసేసుకున్నా. మీకు కలర్ ఎలా కనబడుతుందో, but this is purple colour, purple colour T shirt అనమాట. బాయ్స్కి జనరల్గా పర్పుల్ అంత ఈజీగా దొరకవు. సో అలా ఒకటి తీసి పెట్టేసుకున్నాను నేను. ఇది కార్టర్స్లో అనమాట. ఇది చూడండి, ఇంత పెద్ద బ్యాగ్, దీని నిండా బట్టలే. సో ఏమేమి ఉన్నాయో ఒకటొకటి చూపిస్తూ ఉంటాను. సో ఫస్ట్ నా డ్రెస్సే వచ్చింది బయటకి. సో ఇది టాప్ అండ్ స్కర్ట్. మీకు ఈ అమ్మాయి వేసుకున్న ఫోటో చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందన్నమాట మోడల్. కాకపోతే మనం ఫుల్ కవర్ అవుతుంది. ఇక్కడ కొంచెం క్రాప్ టాప్ లాగా చిన్నగా చూపించింది, బట్ మనకి ఇది ఫుల్ లెంత్ వచ్చేస్తుంది. ఇది స్కర్ట్, ఇది టాప్ అనమాట. సో ఇది నా కోసం. సో ఇది ఒకటి. అండ్ నైకీకి వెళ్ళాము. నైకీది కవర్, అక్కడ కవర్కి కూడా మనీ పే చేయాలి. సో ప్రతి దగ్గర బ్యాగ్ కోసం మనీ పే చేయడం ఎందుకని 1-2 కొన్న దగ్గర బ్యాగులు తీసుకోలేదు. సో మళ్ళీ బ్యాగ్కి 50 cents, 30 cents, 10 cents అలా ఉంటాయి. సో నైకీలో మా ఆయనకి ఇది ఒక స్వెట్ షర్ట్ టైప్ తీసుకున్నాము. ఇలా వచ్చింది. అవుచ్, ఆల్రెడీ బ్లాక్ కలర్లో అలా ఉన్నాయి ఆయన దగ్గర. సో ఈ బ్లూ కలర్ అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను, నైకీ అనమాట ఇది. దీంతో పాటు నైకీలో నా కోసం మళ్ళీ ఒక టీషర్ట్ లాంటిది తీసుకున్నాను. ఇదేంటంటే చాలా కాజీగా మంచిగా ఉంటుంది. ఇది నా కోసం నైకీ టీషర్ట్ ఒకటి. దీంతో పాటు మళ్ళీ నా కోసమే, సో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అని చెప్పేసి వాకింగ్ చెయ్యి, జాగింగ్ చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి అని చెప్పేసి ఈ ఎక్సర్సైజ్ యాక్టివ్ ప్యాంట్ ఒకటి కొనిచ్చాడు. సమ్మర్ వస్తుంది కదా, కొంచెం ఫిట్నెస్ కోసం అనమాట. అండ్ యా, కొన్ని టీషర్ట్స్ చూపిస్తాను, నాకు బాగా నచ్చాయి. ఇన్ కేస్ US ఉండే వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్టయితే, అండ్ ఈ వీడియో చూసినప్పుడు ఒకవేళ ఓల్డ్ నావీలో ఆఫర్స్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే ఇవన్నీ టీషర్ట్స్ కూడా $12 $12 ఉన్నాయి. మనకి ఎంత $5కే వచ్చేసాయి. సో అంటే నేను స్లీవ్లెస్ వేసుకోనండి, ఖచ్చితంగా పైన మళ్ళీ ఓవర్ కోట్ ఏదో ఒకటి వేసుకుంటాను. కాకపోతే ఇప్పుడు వైట్ అండ్ బ్లాక్ కొంచెం ట్రెండింగ్ కదా, అందుకని ఇది ఒక టీషర్ట్. అబ్బా ఇవైతే ఎంత క్యూట్గా ఉన్నాయో.
హ్యాపీగా $5కి ఇవన్నీ ఓల్డ్ నావీలో తీసుకున్నాం అనమాట. ఇది ఒక టీ షర్ట్ అండ్ ఇవి జనరల్గా మన హ్యాండ్స్ ఉన్నాయి. ఇవి కూడా వేసుకుంటే చాలా ప్రిటీగా ఉన్నాయి. మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇది ఒక టీ షర్ట్. ఓకే, ఇక్కడ చూపిస్తాను. ఇదొకటి, ఇది ఒక టీ షర్ట్. ఇవన్నీ నాకే $5 అనమాట. సో స్టోర్లోకి వెళ్ళగానే వాళ్ళని ఒక సైడ్కి పంపించేసి నాకు కావాల్సినవి అన్నీ నేను కార్ట్లో వేసేసుకున్నాను. మా ఆయన అంటాడు, ఏమొద్దు ఏమొద్దు అన్నావు కదా, ఇన్నెందుకు తీసుకుంటున్నావు అంటే, మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ ఉంటాయో ఉండవు, ఇవాళ వెళ్ళి చూస్తే ఆఫర్స్ ఉంటాయో ఉండవు, అందుకని ముందే తీసేసుకున్నాను అనమాట. వద్దు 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 అంటూనే తీసేసుకున్నా. ఇది షార్వాది. అండ్ ఇవి ఏంటి అంటే ఆఫర్లో ఉన్నాయన్నమాట. షార్వాకి బాగానే ఒక 10 టీ షర్ట్స్ వరకు తీసాము. ఒక్కొక్క టీ షర్ట్ నాకు తెలిసి సంథింగ్ అరౌండ్ $4 అట్లా పడింది. సో సమ్మర్ కదా అండ్ పిల్లలకు తెలుసు కదా తొందరగా చిన్నగా అయిపోతుంటాయి, అందుకని వాడికి ఒక 10 టీ షర్ట్స్ వరకు తీసేసామన్నమాట. సో ఇవన్నీ మీరు ఇన్ కేస్ US లో ఉండి చూస్తున్నట్టయితే ఓల్డ్ నావీకి వెళ్ళి గ్రాబ్ చేసుకోండి. చాలా ఆఫర్స్, చాలా మంచి మంచి టీ షర్ట్స్. ఇది కూడా వాడిదే, చిన్నోడిది, షార్వావి. మళ్ళీ నాది బ్లాక్ కలర్. ఇంకా బ్లాక్ అన్నిటిపైన సెట్ అయిపోద్ది కదా అని ఇది ఒక టీషర్ట్ తీసుకున్నాము. అండ్ ఈ వీడియో అంతా ఇవన్నీ చూపించడానికే లెందీగా అయిపోయేటట్టుంది, వస్తూనే ఉన్నాయి. ఇది మా ఆయనకి, మళ్ళీ ఇది బర్త్డేకి షార్వా టీషర్ట్కి కొంచెం మ్యాచ్ అవుతుంది కదా అని గ్రీన్ కలర్లో ఇది ఒక షర్ట్ టైప్ తీసుకున్నాము. ఇప్పుడు ఇట్లా షర్ట్స్ కొంచెం ట్రెండింగ్ కదా, ఫాలింగ్ ఫాలింగ్ లూజ్గా. అండ్ సో ఇది ఒక షర్ట్ తీసుకున్నాము. అండ్ ఇదొక టీషర్ట్ మా ఆయనకే. అండ్ హే, ఇది నా ఫేవరెట్, చాలా చాలా బాగుంది. ఇది కెల్విన్ క్లీన్లో. మనం ఇంత షార్ట్గా క్రాప్ టాప్ లాగా వేసుకోము, బట్ నాకు ఎందుకో ఇది శారీస్ పైన వేసుకున్నా కూడా కొంచెం బాగుంటుంది అనిపించింది. అంటే ఏదైనా ప్లెయిన్ శారీకి పేరప్ కూడా చేయొచ్చు. ఇది ఇలా లాంగ్ హ్యాండ్స్ వచ్చాయి అండ్ ఇలా షార్ట్ బ్లౌజ్ టైప్లో ఉందన్నమాట ఈ టీ షర్ట్. మనం ఏం చేయొచ్చు అంటే ఏదైనా ఒక ఫ్రాక్ లాంటిది వేసుకొని ఆ ఫ్రాక్ పైన కూడా ఇలా వేసేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంది, క్లాత్ చాలా బాగుంది. ఇది కెల్విన్ క్లీన్. అసలు కెల్విన్ క్లీన్ స్టోర్కి వెళ్ళాము, ఏమీ తీసుకోవద్దు అనుకున్నాం, ఎందుకంటే సూపర్గా ఉన్నాయి ప్రైసెస్. ఇంకా వద్దు వద్దు అనుకున్నాము, కాకపోతే ఇంకా సరే ఒకటన్నా తీసుకుందామని. ఇది ఎందుకో బాగా మా ఆయనకు నచ్చింది, మా ఆయన సెలెక్ట్ చేస్తాడు. తీసుకున్నప్పుడు నాకు వద్దు వద్దు వద్దని చెప్పాను, బట్ వచ్చిన తర్వాత ట్రై చేసి చూస్తే ఎంత కంఫర్టబుల్, ఎంత బాగుందంటే అసలు బ్రాండ్ అంటే అంతేనేమో మరి. చాలా క్లాత్ కానీ వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా చాలా బాగుంది ఇది. ఇది కూడా మీరు ఇన్ కేస్ కెల్విన్ క్లీన్లో చూస్తే ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు ఆర్ మీరు తీసుకోవచ్చు, చాలా బాగుంది చాలా. దాని తర్వాత మా ఆయన ఒక టీ షర్ట్ తీసుకున్నాడు, నార్మల్గా ఎక్సర్సైజ్ are ఏదైనా గేమ్ ఆడడానికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అనమాట. ఇలా ఒక టీ షర్ట్ తీసుకున్నాడు, షార్ట్. అండ్ హే ఇది ఒక టీ షర్ట్ మళ్ళీ నాకు ఇలా పైన వైట్ కాలర్ లాగా వచ్చింది, బ్లాక్కి కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అని ఇది ఒకటి తీసుకున్నాను. నేను నాకు తెలిసి ఒక 8 టీ షర్ట్స్ నా కోసం తీసుకొని ఉంటాను, అన్నీ $5 $5లోనే. మిగతావన్నీ షార్వాక్ తీసుకున్నాము ఓల్డ్ నావీలో. అరౌండ్ షార్వాక్ కూడా ఒక 8 to 9 T shirts తీసుకున్నాము. అండ్ ఈ కొన్ని టీ షర్ట్స్ కొన్ని అవి డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్లో తీసుకున్నాం అనమాట. ఇది కూడా షార్వాదే. అండ్ అగైన్ ఇది ఒక షర్ట్, ఇది ఆరెంజ్ కలర్ టీ షర్ట్కి సెట్ అనమాట అలా. సో ఇవండి ఆ రోజు డే అంతా షాపింగ్ చేసి మేము తీసుకున్న బట్టలు. సో ఇందులో మీకు ఏది నచ్చింది ఆర్ మీకు ఎలా అనిపించింది, ఏమి నచ్చకపోయినా కూడా ఏవి బాగాలేవని, లేదా ఏమైనా నచ్చితే ఇవి బాగున్నాయని, ఆర్ నా టీ షర్ట్స్ బాగున్నాయని, ఆర్ షారో బట్టలు బాగున్నాయి, ఏదైనా సరే ఒక కమెంట్లో మాత్రం మీరు చెప్పడం మర్చిపోకండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్. ఈ అన్నిట్లలో నాకు ప్రిటీ ప్రిటీగా అంటే ఇది చాలా నచ్చింది. This is the one నా ఫేవరెట్. అండ్ ఇది మా ఆయన సెలెక్ట్ చేశాడు ఈ డ్రెస్ వచ్చేసి. సో అండ్ ఇది నా ఫేవరెట్. మరి మీకేమి నచ్చిందో చెప్పేసేయండి. బాయ్.